Hi friends, welcome back to our YouTube channel Madhu's world. ఈరోజు మన వీడియో చూశారు కదండి, కాసరకాయలు అంటారు వీటిని. మా వైపు కాసరకాయలు అని అంటారు, మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఇవి చాలా రోజుల తర్వాత మాకు దొరికాయి ఫ్రెండ్స్ కాసరకాయలు. వీటితోటి కారం ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. వీటిని అటు ఇటు రెండు సైడ్లా ఉంటుంది, వాటిని ఇలా అటు సైడు ఇటు సైడు గిల్లేసుకుంటే కాసరకాయలు రెడీ అయిపోతాయి. అలా వీటన్నిటిని ఒక్కొక్కటి తీసుకొని ఇలా చక్కగా రెండు వైపులా ఇలా గిల్లి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం లేటే అవుతుంది ఫ్రెండ్స్, కానీ టేస్ట్ అది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ దాకా చేరుతాయి ఫ్రెండ్స్. వీటిని ఇలా చక్కగా గిల్లి పక్కన పెట్టుకోవాలి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్ ఇవి. చూసారు కదా, మొత్తం అన్నీ ఇలా తీసుకున్న తర్వాత చ ఇలా వచ్చేస్తాయి. వీటిని ఒకసారి కొంచెం వాటర్ తీసుకొని అందులో వేసి చక్కగా వాష్ చేసుకోవాలి. ఇవి ఫ్రెష్గానే నీట్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని సార్లు వాటికి కొంచెం మట్టి అది ఉంటుంది, ఎందుకంటే చేలగట్ల మట్టి అలా పెరుగుతూ ఉంటాయి. ఇవి మట్టి చాలా ఎక్కువగా కూడా అంటుతూ ఉంటుంది. అవి చూసుకొని ఒకసారి చక్కగా నీట్గా కడి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యాక మనం శుభ్రం చేసి పెట్టుకున్న కాసరకాయలు ఉన్నాయి కదా, వాటిని ఆ పోపులో వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని బాగా మగ్గించుకొని చూసారు కదా, ఒకసారి మధ్యలో అప్పుడప్పుడు కదుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిలో కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోతున్నాయో. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చక్కగా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మధ్యలో అవి విత్తనాలు అనేవి చాలా బాగా మనకి తినేటప్పుడు టేస్ట్ అది తెలుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడు రెండు వైపులా చక్కగా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి అండ్ కారము కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకొని కారం, ఆ కారం అనేది మనకి స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, కాసరకాయ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.